అందరికీ నమస్కారం. ఈరోజు మన రాష్ట్రంలో సుమారుగా సంవత్సర కాలం పరిపాలన కూటమి ప్రభుత్వం పూర్తి చేసుకుంది. ప్రజలందరూ కూడా సంవత్సర కాలంలో చాలా ఆనందంగా, అదేవిధంగా ధైర్యంగా రాష్ట్ర పరిపాలన మీద చాలా సానుకూలంగా ఉండటం అనేది చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఏదైతే హామీలు ఇచ్చారో ఇచ్చిన హామీలన్నింటినీ నెరవేర్చడం అన్నిటికంటే ముఖ్యమైనటువంటి ఘటన. ఏదైతే సూపర్ సిక్స్ పథకాల్లో చెప్పినటువంటి మనకి ఏదైతే దీపం ఉందో దీపం పథకం కింద ఇవ్వడం అయితేనేమి, లేకపోతే మన గతంలో చెప్పినట్టుగా రోడ్లు అభివృద్ధి కార్యక్రమాలు వేయడం అయితేనేమి, అంతేకాకుండా మరి ముఖ్యంగా చదువుకున్న నిరుద్యోగ యువతి యువకులకి ఉద్యోగాలు తీస్తామని చెప్పి లోకేష్ బాబు గారు సుమారుగా హామీల్లో పెట్టినటువంటి పదహారు వేల మందికి నోటిఫికేషన్లు ఇవ్వడం అయితేనేమి, ఇప్పుడు కొత్తగా మనం తల్లికి వందనం రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా తల్లి వందనం పథకం అమలు పరిచేలాగా ఈరోజు ఒక అవకాశం మన రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. అంతేకాకుండా మరి ముఖ్యంగా రానున్న కాలంలో ఫ్రీ బస్ అయితేనేమి, లేకపోతే ఉన్న పథకాలన్నీ కూడా దీపం కానీ అట్లాంటి అన్ని పథకాలు కూడా పూర్తి స్థాయిలో నూటికి నూరు శాతం అమలు చేసేటువంటి ప్రభుత్వం మన కూటమి ప్రభుత్వం. అయితే ఈ రోజు ఉన్నటువంటి సందర్భంలో కొంతమంది మింగుడు పడట్లే. మన రాష్ట్రంలో చూసుకున్నట్టయితే గతంలో వాళ్ళు వైసీపీ ప్రభుత్వం రాకుండా ముందు వైసీపీ ఏదైతే వాళ్ళ మేనిఫెస్టోలో చెప్పినప్పుడు రాష్ట్రంలో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా అమ్మ అప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో అమ్మఒడి ఇస్తామని ఏదో చెప్పడం జరిగింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా చేతులు ఎత్తేసి ఒక్క ఇంట్లో ఇద్దరు ఉంటే ఒకరికి ఇస్తాం అమ్మఒడి, మిగతా వాళ్ళకి మీరు చూసుకోవాలని చెప్పి మాట మాట తిప్పింది, మా మాట మార్చింది జగన్మోహన్ రెడ్డి కాదా? ఆ రోజు ఎలాంటి పరిస్థితి అంటే తల్లిదండ్రులకే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి. ఇద్దరు పిల్లలు ఉంటే ఏ పిల్లవాడికి స్కూల్కి పంపించాలి, ఏ పిల్లవాడికి మధ్యలో వదిలేయాలి అనే ఒక నిర్ణయం తీసుకోలేనటువంటి పరిస్థితి. దిగువ మధ్యతరగతి కుటుంబాలన్నిటి కూడా ఈరోజు పిల్లలందరినీ కూడా ఇద్దరు పిల్లల్ని కానీ ముగ్గురు పిల్లల్ని కానీ చదివించకుండా కార్యక్రమం చేస్తే వాళ్ళందరినీ చదివించుకోవడానికి ప్రభుత్వం మీద ఆధారపడి ఉన్నటువంటి పరిస్థితిలో ఆ రోజు ఆ రోజు కనీసం డబ్బులు ఇవ్వకుండా వదిలేసినటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది రాష్ట్రంలో ఒక తల్లికి ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు పిల్లలు చదువుకున్న ప్రతి పిల్లవాడికి కూడా ఈరోజు తల్లికి వందనం కార్యక్రమం కింద డబ్బులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పిల్లవాడికి కూడా ఈరోజు పూర్తి సంరక్షణ చేయాలి ప్రభుత్వం అనే ఒక కార్యక్రమం చేయడం జరిగింది. దీని మీద ఇప్పుడు పూర్తి స్థాయిలో మనం ప్రజలందరూ కూడా హర్షిస్తుంటే వైసీపీ నాయకులు కానీ, గతంలో ఉన్నటువంటి ఎవరైతే పాలకులు కానీ, గత పాలకులు కానీ దీన్ని విమర్శించే కార్యక్రమం చేస్తున్నారు. ఏ హక్కుతో విమర్శ విమర్శిస్తున్నారో ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి వాళ్ళు కూడా.
ఒక్క పిల్లవాడు కాకుండా ఇంట్లో ఆ పిల్ల ఉన్న అందరు పిల్లలకి ఆదుకుంటామని చెప్పడం తప్ప ఈరోజు. లేకపోతే ఏదైతే గతంలో స్కూల్ పిల్లలకి, చిన్న వయసులో ఉన్నటువంటి పిల్లలకి రాజకీయం పులమకుండా వాళ్ళు స్కూల్ స్కూల్ బ్యాగ్స్ మీద కానీ, స్కూల్ షూస్ మీద కానీ, లేకపోతే అదేవిధంగా యూనిఫామ్స్ మీద కానీ, బెల్ట్స్ మీద కానీ అన్ని విధాలుగా కూడా ఈరోజు పూర్తి స్థాయిలో జాతీయ స్థాయిలో ఉండేటువంటి మన దేశ నాయకులు ఎవరైతే ఉన్నారో గతంలో స్వతంత్ర సమరయోధులు కానీ వీళ్ళందరికీ వాళ్ళ ఫొటోస్ వేయడంతో ఇప్పుడు మనం చేస్తున్నాం. వాళ్ళు ఎవరెవరు ఫోటోలు వేశారు, ఏంటి వేశారో మన అందరికీ తెలుసు. రాజకీయం కూడా రాజకీయాన్నే పిల్లల చదువుల్లో కూడా పులిమేటువంటి ఒక కార్యక్రమం చేయడం ఇది తప్పు కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతున్నాం. అంతేకాకుండా మేము పూర్తి స్థాయిలో ఒకటి చెప్తున్నాం, గత ఐదు సంవత్సరాలను గత ఐదు సంవత్సరాలు నలభై రెండు లక్షల పిల్లలకి ఆ రోజు వాళ్ళు డబ్బులు ఇస్తే ఈరోజు సుమారుగా అరవై ఏడు లక్షల పిల్లలకి మన రాష్ట్రంలో మనం ఈరోజు చదువుకోవడానికి అవకాశం కల్పించేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఒకటో తరగతిలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా మనం డబ్బులు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నాం. అంతేకాకుండా ఉన్నత స్థాయి వాళ్ళందరినీ కూడా ఆదుకునేటువంటి కార్యక్రమం తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం ఇప్పుడు చేస్తుంది. అదేవిధంగా దూర విద్య, అదేవిధంగా ఉన్నత విద్య పై డిగ్రీ డాక్టరేట్లు కానీ డిగ్రీలు కానీ చేసేవాళ్ళు పై చదువులు చదువుకునే వాళ్ళకి, అంతేకాకుండా దేశ విదేశాల్లో విదేశీ విద్యకు కూడా మనం మనం వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. ఇవన్నీ మనకు ఎప్పుడు కనబడలేదు కదా ఈ సంవత్సరాల్లో. అవన్నీ పక్కన పెట్టి ఈరోజు మరి ఏదో విధంగా బురద జల్లే కార్యక్రమం చేస్తున్నాం. మొన్నే చూసాం వైసీపీ నాయకులు ఇక్కడ గిరిజన ప్రాంతంలో కూడా చూస్తున్నాం, వెన్నుపోటు అనేదో మాట మాట్లాడి ఏదో కార్యక్రమం చేసి ఏదో బుక్ రిలీజ్ చేస్తాము. అరే బాబు, మీరు ఐదు సంవత్సరాల్లో చేయలేనటువంటి కార్యక్రమాలు మేము సంవత్సరం తిరగకుండా మేము చేసి చూపించాం. రోడ్లు వేసాం, తాగునీళ్ళు ఇచ్చాం, ఉద్యోగాలు ఇచ్చాం, అంతేకాకుండా పిల్లలు చదువుకునే కార్యక్రమం ఇచ్చాం, పేదవాళ్ళకి దీపం పథకం ఇచ్చాం, రేపు పొద్దున ఫ్రీ బస్ ఇస్తామంటున్నాం. అన్ని విధాలుగా కూడా అన్ని విధాలుగా కూడా ప్రభుత్వం పేదవాళ్ళని ఆదుకునేటువంటి కార్యక్రమం చేస్తుంది. అయినా మీరు ఏదో విధంగా ప్రజల్ని మభ్యపెట్టేటువంటి కార్యక్రమం చేస్తూనే వస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పి ఎవరు వైసీపీ బ్యాచ్ వాళ్ళందరికీ కూడా మేము చెప్పేటువంటి కార్యక్రమం చేస్తున్నాం. అంతే అంతేకాకుండా మీరు ఎంత ప్రజల్ని మభ్యపెట్టినా, ఎంత ప్రజల్ని మోసం చేయాలని కార్యక్రమం చేసినా సరే ఎక్కడ కూడా ప్రజలు మీ వైపు ఈరోజు నమ్మేటువంటి కార్యక్రమం జరగటం లేదు. ఇప్పుడు కూడా చూస్తున్నాం, నిజమే, ఎవరైనా పేదవాడు ఎవరైనా కష్టంలో ఉండి ఒక వ్యక్తి చనిపోతే తప్పకుండా పరామర్శించాలి, లేకపోతే ఆదుకోవాలని ప్రభుత్వ ప్రభుత్వం చేస్తున్నాం. అలాగే గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసిన హత్యలకి, మీరు చేసిన మరణ మరణ మారణ హోమానికి ఈరోజు గతంలో తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ లేకపోతే కూటమి నాయకులు కానీ మేమందరం కూడా వాళ్ళకి అండదండగా ఉండేటువంటి కార్యక్రమం చేసాం. ఎస్సీలని, ఎస్టీలని, బీసీలని వీళ్ళందరూ రోడ్ల మీద పెట్టి మీరు పెట్టిన ఇబ్బందులకి మేము తోడుగా ఉంటామని చెప్పడం జరిగింది. ఈరోజు అలాంటి కార్యక్రమాలు ఏం జరగటం లేదే. ఎవరో బెట్టింగ్ యాప్ల్లోని డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళకి, లేకపోతే అనేక ఏదైతే దురలవాట్లు ఉన్న వాళ్ళు చనిపోయిన వాళ్ళందరికీ వీళ్ళందరికీ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి దగ్గర నుండి పరామర్శించేటువంటి కార్యక్రమం తప్పేం లేదు. మీ కార్యకర్తలు ఎలా ఉంటారు, మీ నాయకులు ఎలా ఉంటారు, దీన్ని బట్టి అర్థమవుతుంది. తప్పేం అయితే ఏం లేదు. కానీ ఇవన్నీ కూడా బురద జల్లే కార్యక్రమం మంచిది కాదు. ఏదైతే మంచి కార్యక్రమాలు చేస్తున్నామో మీకు నిజాయితీ నిబద్ధత ఉంటే మంచి కార్యక్రమాలు చేసినప్పుడు తోడురండి, కలిసి వర్క్ చేద్దాం. లేని పక్షంలో మీరు చేయలేరు కాబట్టి మేము చేస్తున్నాం కాబట్టి చూసి నేర్చుకోండి, దాంట్లో తప్పైతే ఏం లేదు. కానీ బురద జల్లే కార్యక్రమం సరైన పద్ధతి కాదని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.